పుంగనూరు ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ 5 ఏళ్లలో ఎన్నో అద్భుతమైన పథకాలు, అది కూడా అద్భుతంగా చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు. రైతులకు రుణమాఫీ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, లక్షల మంది పేద ప్రజలకు ఇల్లు లేడంటే అయితేనేమి, అసైన్డ్ భూములు లక్షల మందికి పేద ప్రజలకు భూమి ఇవ్వడం అయితేనేమి, 108 అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కేంద్రంలో. ఆ టైంలో తీసుకొచ్చిన పథకమే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఎంత అద్భుతమైన పథకం ఇది అంటే అసలు ప్రపంచంలోనే కోట్ల మంది ప్రజలకు ఉపాధినిచ్చే పథకము ఇది తప్ప ఇంకొకటి ఇలాంటిది లేనే లేదట. ఎంత అద్భుతమైన పథకము అంటే లండను, అమెరికా ఇట్లాంటి దేశాలలో విదేశాల నుంచి కూడా వచ్చి దీని మీద ఎక్స్పర్ట్స్ అందరూ రీసెర్చ్ పేపర్లు తయారు చేసేంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పథకం. ఎందుకంటే పేద వాళ్ళకి ఉపాధినిచ్చింది, అది కూడా ఒక హామీలాగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈ పథకానికి అంత విలువ ఉంది. పేదవాళ్ళ గురించి ఆలోచన చేసి మొదలుపెట్టిన పథకం ఇక్కడే మన ఆంధ్ర రాష్ట్రంలోనే, ఈ రాయలసీమలోనే పక్కనే అనంతపూర్ జిల్లాలో బండ్లపల్లి అనే గ్రామంలో 20 ఏళ్ల క్రితం రాజశేఖర రెడ్డి గారు, అప్పటి నాయకురాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు అయితేనేమి, మన్మోహన్ సింగ్ గారు అయితేనేమి, వీరందరూ వచ్చి ఇక్కడే మన బండ్లపల్లిలో ఈ పథకానికి జీవం పోశారు. మారితే కమిషన్లు కట్ అవుతున్నాయి అంటే ఒకేసారి 60 లక్షల మందికి అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు. అదే సమయంలో మహిళలు వచ్చి, అయ్యా మాకు కూడా సమానంగా వేతనాలు ఇవ్వండి, మొగోళ్ళలాగా మేము కష్టపడలేకపోయినా అయ్యే ఇబ్బందులు మాకు ఉన్నాయి, మేము బిడ్డలను సాక్కోవాలి, మా ఇల్లు నడుపుకోవాలి అని రాజశేఖర రెడ్డి గారిని అడిగితే మహిళలకు కూడా సమానంగా వేతనాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు.
ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతంగా ఈ పథకం అమలైందంటే మిగతా రాష్ట్రాల వాళ్ళంతా చూసి కూడా సెకండ్ ఫేజ్లో ఈ పథకానికి రాజశేఖర్ రెడ్డి గారు నియమించిన విధి విధానాలే మిగతా రాష్ట్రాలకు కూడా అమలు చేయటం జరిగింది. అంత అద్భుతంగా అమలైంది ఆంధ్ర రాష్ట్రంలో. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉండగా 1,10,00,000 జాబ్ కార్డులు ఉన్నాయి ఉపాధి హామీ పథకానికి. అంటే దాదాపు 2,25,00,000 మంది ఉపాధి హామీ వల్ల ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అంత గొప్ప పథకము, అంత గొప్పగా నడిపారు రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకులు. మరి అంత గొప్ప పథకాన్ని ఈ రోజు వరకు కూడా, అమ్మ ఇంతమంది ఉన్నారు కదా, మీరు చెప్పండి, ఉపాధి హామీ వల్ల మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? ఉపాధి హామీ వల్ల మీకు 4 డబ్బులు వస్తే మీరు ఇంటికి మీ బిడ్డలకు ఖర్చు పెట్టుకోగలుగుతున్నారా లేదా? అసలు ఈ ఉపాధి హామీ పథకం అనేది లేకపోతే మీ జీవితాలు ఏమైతాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటికే మన రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు. డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలు కూడా ఇంట్లో ఉన్నారు, లేకపోతే డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, లేకపోతే గిగ్ వర్కర్లుగా మారిపోయారు. అవునా? మరి ఇలాంటి పరిస్థితిలో ఉపాధి హామీ పథకం ఏ మాత్రం దెబ్బతిన్నా మీ కుటుంబాలు దెబ్బతింటాయా లేదా? అమ్మా, ఉపాధి హామీ పథకం లేకపోతే అసలు వలసలు పోవాల్సిన అవసరం వస్తుంది, లేదా ఆకలి చావులు చూడాల్సిన అవసరం వస్తుంది. ఉపాధి హామీ పథకం ఎంతో మందికి ఉపాధిని ఇవ్వడమే కాకుండా ఎన్నో వలసలను ఆపింది, ఎన్నో జీవితాలను నిలబెట్టింది, ఎన్నో కుటుంబాలను నిలబెట్టింది, ఎంతో మంది బిడ్డలను సాక్కునేటట్టు చదివించుకునేటట్టు చేసింది ఉపాధి హామీ పథకం. అలాంటి ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ కుట్ర పన్ని ఈ పథకాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఉపాధి హామీ పథకము ఇప్పటికీ 86,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంట మన కేంద్ర బడ్జెట్లో. ఈ డబ్బులన్నీ ఉపాధి హామీ పనికి బీదవాళ్ళకు ఇచ్చేస్తే బీజేపీ పార్టీకి ఏమీ లాభం లేదు, వాళ్ళ బినామీలకు ఏమీ లాభం లేదు. ఉపాధి హామీ డబ్బులు నేరుగా బీదవాళ్ళకు వస్తాయి కాబట్టే, వాళ్ళకి ఏ లాభము లేదు కాబట్టే ఈ పథకానికి గండి పెడితే ఆ డబ్బులు మిగిలించుకొని వాళ్ళ బినామీలకు వాళ్ళ నాయకులకు ఇచ్చుకోవాలన్నది బీజేపీ ఆలోచన. ఇంత ఘోరంగా ఆలోచిస్తుంది అంటే అసలు మహాత్మా గాంధీ పేరున్న పథకాన్ని నాశనం చేయాలని చూస్తుంది. మహాత్మా గాంధీని ఎలా అయితే గాడ్సే అని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు హత్య చేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేస్తున్నాడు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు, మహాత్మా గాంధీకి గాడ్సేకి పెద్ద తేడా లేదు. ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయాలను కూలీ చేస్తున్న వాళ్ళే.
అందుకే చెప్తున్నా, మనందరము కలిసి ఉపాధి హామీని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఉపాధి అన్నది మీరు ధైర్యంగా అడగగలే స్థితే లేకుండా పోతుంది. నోటిఫైడ్ పద్ధతిలో ఎవరికి ఎక్కడ పని ఇవ్వాలనుకుంటే అక్కడ బీజేపీ ఇష్ట ప్రకారం ఇస్తుందట. ఇష్టం లేని వాళ్ళకి, ఇష్టం లేని రాష్ట్రాలకి, ఇష్టం లేని జిల్లాలకి, ఇష్టం లేని గ్రామాలకి బీజేపీ పార్టీ పని ఇవ్వదట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. ఇక ఉపాధి హామీ ఎలా అవుతుంది? ఉపాధి మీ హక్కు ఎలా అవుతుంది? ఇంతకు ముందైతే గ్రామస్తులు నిర్ణయించే వాళ్ళు ఉపాధి హామీ పనిలో ఏ పని జరగాలి అని, అవునా? గ్రామ సభలు పెట్టి గ్రామ పంచాయతీలో మీ ఊరికి బావి కావాలనా, లేక ఒక రోడ్డు కావాలనా, లేక చేనులో ఏదైనా పని చేయాలనా, పూడికలు తీయాలనా అన్నది మీ గ్రామం నిర్ణయించేది ఉపాధి హామీ పని దేనికి వాడుకోవాలి అని. కానీ ఇప్పుడు బీజేపీ పథకం కొత్త చట్టంలో ఇదేదీ లేదు. బీజేపీ వాళ్ళు చెప్తారట ఎక్కడికి వెళ్ళి పని చేయాలి అని. అంటే పక్కన ఒక ప్రాజెక్ట్ జరుగుతుంటే, లేకపోతే ఒక రోడ్డు పనో, లేకపోతే ఒక ప్రాజెక్ట్ పనో జరుగుతుంటే ఆ ప్రాజెక్ట్ ఒక కాంట్రాక్టర్కి ఇస్తే ఆ కాంట్రాక్టర్ కింద మిమ్మల్ని వెళ్ళి పని చేయమనే ప్రమాదం ఉంది. అంటే ఉపాధి హామీ ఇక గ్రామాలు బాగుపడే లక్షణాలు ఎక్కడా ఉండవు. ఇక ఉపాధి హామీ అంటే ఆ కాంట్రాక్టర్కు లేబర్లు సప్లై చేసే యంత్రాంగంగా మారిపోయే ప్రమాదం. ఇది ఎంత అన్యాయమో అని అడుగుతున్నా. ఇవన్నీ ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నా. మీ అందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి. చూసారమ్మా అన్నా, మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద హోర్డింగ్లు, అడ్వర్టైజ్మెంట్లు, పోస్టర్లు పెట్టుకున్నారు. ఇప్పుడు 100 రోజులు కాదు 125 రోజులు ఇస్తాము ఉపాధి హామీ అని, అవునా? ఏమన్నా చూసారా? 100 రోజులు కాదట ఉపాధి హామీ పథకం 100 రోజులు ఇయ్యరట, వీళ్ళు ఎంతకంటే ఎక్కువ 125 రోజులు ఇస్తారట. అన్నా ఒక వాస్తవం ఏమిటంటే గడిచిన సంవత్సరంలోనే కేవలము 52 రోజులు మాత్రమే పని ఇచ్చారు. 52 రోజులు మాత్రమే పని ఇచ్చారు పేదవాళ్ళకి. 100 రోజులు కూడా ఇవ్వలేదు వీళ్ళు. 52 రోజులు, కేవలం 52 రోజులు పని, 25 రోజులు ఇస్తాము అంటే నమ్మడానికి ప్రజలు వెరివాళ్ళలా కనిపిస్తున్నారా లేక గొర్రెల్లాగా కనిపిస్తున్నారా? దానికి అంతో ఇంతో రక్షించుకోగలం. లేకపోతే బీజేపీ పార్టీ ఈ పథకాన్ని మొత్తానికే తీసేయాలనుకుంటుంది. మళ్ళీ చెప్తున్నాం, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, అందరూ కలిసి ఈ పథకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు, ప్రత్యేక హోదా ఇవ్వటం లేదు బీజేపీ పార్టీ. వీళ్ళెవ్వరూ వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఎవ్వరూ అడగటం లేదు. మన రాజధానికి కావాల్సిన నిధులైతే అప్పులు ఇస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తున్నారు. అదొక గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు కాకుండా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా తయారు చేస్తున్నారు. ఇన్ని సమస్యలు ఉండి కూడా ఒక్కరు కూడా మాట్లాడడం లేదు. కాబట్టే ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రజల తరపున మీ దగ్గరకు వచ్చింది. వీటన్నిటి కోసం కొట్లాడాలి. కానీ ఇవన్నీ చేయాలి అంటే మీ సహకారం కూడా కాంగ్రెస్ పార్టీకి అవసరం. మీ అందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక మనకు ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తారని మీకు వాగ్దానం చేసి చెప్తున్నా. మన రాష్ట్రం బాగుపడాలి అంటే చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. మరొకసారి మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ అందరూ ఇంతమంది వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని మీరు మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని వచ్చారు. మరొకసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
దేశానికంతా ఒంగోలు గిత్తలు ప్రసిద్ధి చెందితే పుంగనూరు ఆవులు అంతకంటే ప్రసిద్ధి చెందినటువంటి ఆవులు. అటువంటి పుణ్యభూమికి మేము వచ్చినా మేమందరం కూడా. ఏమ్మా అంత బాగున్నారా తల్లి? మీలో ఈ ఉపాధి హామీ పనికి పోయే వాళ్ళు ఎవరెవరో చేతులు ఎత్తండి అమ్మా. ఏమయ్యా మీరు పోరేమయ్యా, మీరు ఎత్తండి. ఓకే, చాలా సంతోషం. ఈరోజు మీ నాయకుడు మురళి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు భాస్కర్ మిమ్మల్ని అందరినీ గ్రామాల నుంచి పిలుచుకొని వచ్చినారు. ఏదో ఇక టౌన్లో ఉపాధి పని లేనటువంటి వాళ్ళతో నాలుగు మాటలు చెప్పిపోకుండా ఒక సార్థకమైనటువంటి పని చేసినారు. మీ గ్రామాల నుంచి మిమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి. ఏమ్మా మీకు ఉపాధి హామీ పథకం కొనసాగాలనా వద్దా? కొనసాగాలి. మహాత్మా గాంధీ పేరు దానికి ఉండాలనా వద్దా? ఇంకో 2-3 నెలల్లో ఇక ఉపాధి హామీ పనులు నిలిచిపోతా ఉన్నాయి తల్లి. ఆ నిలిచిపోతుంది అనేటువంటి బాధతోనే ఈరోజు దేశంలో 12 కోట్ల కుటుంబాలు, అంటే దాదాపు 45-50 కోట్ల మంది ఏదైతే గౌరవంగా తాను పని చేసుకొని జీవనం సాగిస్తున్నారో అటువంటి పనిని ఈరోజు ఆపేయబోతా ఉన్నారు. మీకు ఒక హక్కుగా ఇవ్వడం జరిగింది ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు మీకు ఒక పనికి హక్కుగా ఇచ్చినారు. అది మీ హక్కు. మీ పని ఇవ్వకుండా పోతే వారికి ఉద్యోగం ఊడుతుంది. ఆ హక్కుగా ఇచ్చినటువంటి దాన్ని విషయాలన్నీ మా అధ్యక్షురాలు చెప్తారు. నేను ఎక్కువ విషయాలు చెప్పకుండా ఆ హక్కుగా ఉన్నదాన్ని తీసివేయడం. మనకు జాతిపిత ఎవరు? గట్టి చెప్పు.
అతని పేరు తీసి ఈరోజు 12 కోట్ల కుటుంబాలతో ఆడుకుంటా ఉన్నారు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. అందుకోసమే బాధ్యత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో మీకు దాని ద్వారా నష్టం జరగద్దు, మీకు ఈ హక్కును భద్రపరచాలి, అదేవిధంగా మీకు కొనసాగాలి అని ఈరోజు మా షర్మిలమ్మ ఈ యాత్రను చేపట్టింది. మనమందరం ఆమెకు అభినందనలు తెలియజేస్తామా? అంతేనా? అంతేనా అభినందనలు? అంతేనా? మీరేం చేస్తా ఉన్నారు?